వాళ్ళ ప్రాణాపాయం ఉంటుంది. ఇట్టాగ వీళ్ళ తన్నడాలు లేకపోతే హింసించడాలు చేస్తే కనుక.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి లోకల్ వాళ్ళని సేవ్ చేస్తూ జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి వర్గం అంటే అది స్ట్రాంగ్ బ్యాచ్ అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు, వీళ్ళు అక్కడికి వెళ్ళి కొట్టలేరు కదా రేపు పొద్దున గవర్నమెంట్ మారినా.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ వర్గం వచ్చి ఇక్కడ ఓటు, అంటే పులివెందుల్లో జమ్మలమడుగు వాళ్ళు ఓటేశారు, రాయచోటోళ్ళు వచ్చి ఒంటిమిట్టలో ఓటేశారు.
హ్మ్. హ్మ్.
ఓపెన్గా ఏకంగా పదవులు ఉన్నోళ్ళు వాళ్ళు.
హ్మ్.
జోక్ ఏంటంటే ఆయన ఎవరో ఆ జమ్మలమడుగుకు సంబంధించిన కమలాపురానికి సంబంధించిన అతను దీంట్లో ఫోటో కూడా పెట్టాడు, ఏది సోషల్ మీడియాలో తను ఓటేసినట్టు, తన నియోజకవర్గంగా దాంట్లో ఓటేసి ఈ ఇంకు కూడా చూపించాడు అనమాట.
హ్మ్. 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 ఓటేసేది. అవునవును. హ్మ్. హ్మ్. అదే గదా!
అది నవ్వొచ్చింది అన్నిటికంటే కూడా, అంత బరితెగింపు జరిగిపోయింది అక్కడ.
అవును. అవునవును. అవును. హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్య వ్యవస్థని చంపేసుకున్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
కాకపోతే విజయం విజయమే.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే అవినాష్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు బీటెక్ రవి.
హుహు.
ఎందుకు?
హ్మ్.
అవినాష్ క్రిందటిసారి అతను గెలిపించాడు పరోక్షంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే బీటెక్ రవి అదే అవినాష్కి జల్లగొట్టాడు. ఇప్పుడు అవినాషే కదా అక్కడ బాధ్యత అంతా కూడా.
హ్మ్. అవును. అవినాషను, సతీష్ రెడ్డి ఇద్దరు అంటారు. హ్మ్. హ్మ్.
అవినాష్ అంటే మెయిన్ కదా, తనకే దెబ్బ పడింది అనమాట.
అవును. మెయిన్ ఆయనే. హ్మ్.
అంటే తన వలన ప్రయోజనం పొందిన బీటెక్ రవి తననే నష్టపరిచాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ లాజికల్ పాయింట్.
హ్మ్. సార్, వాస్తవానికి అధికారంలో ఉన్న పార్టీకి అంటే ఇప్పుడు మొన్న స్థానిక సంస్థల ఎన్నికలు వైసీపీలో జరిగినప్పుడు, వైసీపీ హయాంలో ఉన్నప్పుడు వాళ్ళకే ఎక్కువ విజయం. ఇప్పుడు ఇక్కడ